Hi all, welcome back to my channel Avani Aakaashame Haddu. Intro చూస్తేనే అర్థమైపోయింది కదండి, mango pickle చేస్తున్నాము ఇంట్లో. ముందుగా అయితే ఒక ఐదు పెద్ద మామిడికాయలు తీసుకున్నాము. బాగా క్లీన్గా కడిగి వాటిని డ్రై క్లాత్ మీద తీసుకున్నాము. తర్వాత ఉప్పు, కారం, పసుపు, మెంతులు, ఆవపొడి, అలాగే నువ్వుల నూనె, pickle పెట్టడానికి కావాల్సిన నూనె తీసుకున్నాం అన్నమాట. ఇక్కడైతే ఫస్ట్ మ్యాంగోలని కట్ చేసుకుంటున్నాం ముక్కలుగా. మా వారైతే మ్యాంగోస్ కట్ చేస్తున్నారు ఇక్కడ. చాలా ఇంట్రెస్ట్ అనమాట pickle పెట్టడం తనకి. సో ముక్కలకంతా లోపలిది కరెక్ట్గా ఎల్లో ఇష్ వచ్చేలాగా కట్ చేస్తున్నారు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాము. ఇక్కడ నేనైతే మామిడికాయలకి సైడ్కి అయితే కట్ చేసి చుట్టూ అంతా కట్ చేసేస్తే తనేమో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశారనమాట. ఇప్పుడైతే ఒక బాండీలో ఆవపొడి, దానికి సరిపడినంత ఉప్పు, అలాగే కారం అన్నమాట. కారం కూడా సరిపడినంత వేసుకుంటున్నారు. మెంతులు పచ్చివేనండి, మెంతులు అయితే ఏం వేయించలేదు. కొద్దిగా పసుపు వేసి కారాన్ని తయారు చేసుకున్నాము. తర్వాత నువ్వుల నూనెలో ముందుగా కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని అన్నిటినీ వేసి బాగా ఆ ముక్కలకంతా ఆయిల్ పట్టేలాగా కలుపుతున్నారనమాట ఇక్కడ. సో ఇలా కలిపిన తర్వాత పక్కనే తయారు చేసుకున్న కారం పొడిలోకి బాగా వేసి మొత్తం ముక్కలకంతా ఆ పౌడర్ పట్టేలాగా కలుపుతారనమాట. ఆయిల్ ఏమీ ఎక్కువగా తీసుకోవట్లేదు. ఆయిల్లో ఒకసారి కలిపేసి ఇలా తీసుకోవడమే. ఎక్స్ట్రా ఆయిల్ అంతా విదిలిచ్చేస్తున్నారనమాట. ఇప్పుడు ఇలా తీసుకున్న ముక్కలన్నిటినీ పౌడర్ చుట్టూ ముక్కల చుట్టూ బాగా పట్టేలాగా కలుపుతారనమాట.
ఇలా బాగా అంటుకుండేలాగా పౌడర్ అంతా ముక్కలకంతా చేసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న జాడీలోకి కొద్దిగా పౌడర్ వేస్తారు. తర్వాత ఇప్పుడేమో పౌడర్ అంటించిన ముక్కలన్నిటినీ వేస్తున్నారు. ఇలా అంతా చేసుకొని అన్నిటినీ ఇలా జాడీని ఫిల్ చేసుకోవడమే. మాకు ఐదు మ్యాంగోస్కి రెండు జాడీలు అయ్యాయి చిన్నవి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఏమో మిగిలిన ఆయిల్ అంతటిని ఊరగాయ పెట్టిన జాడీల్లోనే ఎక్స్ట్రాగా వేసేస్తున్నారనమాట. ఈ జాడీల్ని నెక్స్ట్ డే కూడా కదలుకోకుండా అలాగే ఉంచి ఆ తర్వాతి రోజున క్లాత్ చుట్టి పెట్టామండి దాని మీద ఫస్ట్గా. తర్వాత ఆ క్లాత్ని తీసి ఒక రోజు తర్వాత, అంటే pickle పెట్టిన రోజు కాకుండా నెక్స్ట్ డే కాకుండా తర్వాతి రోజు బాగా కలపాలి అన్నమాట దీన్ని. సో ఒక పెద్ద పాత్ర అయితే తీసుకొని రెండింటిని దీంట్లోకి వంపుతున్నాను. చూడండి, ఫస్ట్ pickle పెట్టిన రోజైతే పై వరకు ఉండింది pickle. ఈ రోజుకి కొద్దిగా మెత్తపడ్డాయి ముక్కలు. ఈరోజు కారం అంతా అన్నిటికీ బాగా కలిసేలాగా ఒకేసారి కలుపుతానన్నమాట. తర్వాత ఊరగాయనంతా జాడీల్లోకి నింపుతున్నాను. మీరైతే ఎలా ప్రిపేర్ చేస్తారు ఇంట్లోనే ఊరగాయ అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఊరగాయ ఒకటిన్నర జాడీ అయ్యింది. పెట్టినప్పుడైతే రెండు జాడీలు అయ్యాయి కదండి. బాగా ముక్కలు మెత్తబడ్డాయన్నమాట. ఐదు మ్యాంగోస్కి ఒకటిన్నర జాడీ అయ్యింది. తర్వాత దాని మీద మూతలు కూడా బాగా తడి లేకుండా తుడిచి పెట్టేసుకుంటున్నాను. ఇదండి మా ఇంట్లో ఊరగాయ ప్రిపరేషన్. మళ్ళీ ఇంకో వీడియోలో మన ఛానల్లో కలుద్దాం. Thanks for watching my videos. Thank you.